Hello friends, welcome back Jobs in Telugu. మనము గత వీడియోలో ఈ యొక్క mts jobs పదవ తరగతి చదివిన వాళ్ళు ఎలా అప్లై చేయాలి, ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు అన్నీ మనం తెలుసుకున్నాం. నోటిఫికేషన్కి సంబంధించి మనము పూర్తి అప్లికేషన్ ప్రాసెస్ని అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ముందుగా డాక్యుమెంట్స్ అయితే రెడీగా స్కాన్ చేసి పెట్టుకోండి. ఈజీగా సింపుల్గా మీకు నెక్స్ట్ ఎలాంటి మిస్టేక్స్ కాకుండా ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పి మీకు పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ని మీరు ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా అయితే mts jobs సంబంధించిన అప్లికేషన్ అయితే మనకి వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. జస్ట్ మనం ఇక్కడ గ్రీన్ కలర్లో క్లిక్ టు అప్లై అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయగానే మనకు ఆ యొక్క నోటిఫికేషన్లో ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ నంబర్స్ వేకెన్సీస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మనం మాట్లాడుకోబోయేది మల్టీ టాస్కింగ్ కాబట్టి మనము నోటిఫికేషన్ ఒకసారి ఇలా పైకి స్క్రోల్ చేసుకోవాలి. స్క్రోల్ చేసుకుంటే మనకు చివరిలో కనిపిస్తుంది ఆ రిక్రూట్మెంట్ నంబర్ వచ్చేసి మనకి ట్వంటీ ఫిఫ్త్ అండి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అని ఇలా కనిపిస్తుంది. మనము ఇక్కడ ఈ చివరన ఉన్నటువంటి బ్లూ కలర్ని ఉందో ఇది మనం ఆన్లైన్ ప్రాసెస్ చేసుకోవడానికి లింక్ అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. అలా క్లిక్ చేయగానే మనకి న్యూ యూజర్, ఎగ్జిస్టింగ్ యూజర్ అని చెప్పి మనకి ఇలా రావడం అయితే జరుగుతుంది. మీరు create a new application account అయితే మీరు కొత్తగా ఈ యొక్క అకౌంట్ క్రియేట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. మేము ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్నాము అని అంటే ఎగ్జిస్టింగ్ యూజర్ నుంచి చేసుకోండి. పొజిషన్ అప్లయింగ్ ఫర్ అని చెప్పి ఇక్కడ మనకు టిక్ మార్క్ అయితే కనిపిస్తుంది కదా, మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ది మల్టీ టాస్కింగ్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత క్యాండిడేట్ నేమ్ ఇవ్వండి. ఇక్కడ ఏదైతే మనకి స్టార్ గుర్తులో ఉన్నవో అవన్నీ మొత్తం ఇచ్చుకోవాలి. ఇక్కడ candidate name, date of birth, email address ఇచ్చేసి సైన్ అప్ అయితే చాలా ఈజీగా అయిపోవచ్చు. నెక్స్ట్ ఈ యొక్క సైన్ అప్ అయిన తర్వాత మనకు ఒక మెయిల్ అనేది వస్తుంది. దాంట్లో మనము అప్లై చేసిన ఒక ఐడి నంబర్ అనేది కూడా మన మెయిల్ ఐడికి రావడం అనేది జరుగుతుంది. నేనైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నాను, లాగిన్ అయ్యి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ ఇలా మనము ఓపెన్ చేయగానే మనము సైన్ అప్ అవ్వగానే మనకు పర్సనల్ ప్రొఫైల్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సెకండ్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అనేది కంప్లీట్ చేయాలి. థర్డ్ అప్లోడ్ డాక్యుమెంట్స్ ఉంటుంది. నెక్స్ట్ ప్రివ్యూ చేసుకోవాలి మొత్తం. తర్వాత ఫైనల్ సబ్మిట్ అనేది చేసుకోవాలి. పర్సనల్ డీటెయిల్స్లో ఏం అడుగుతున్నారు మనకు అంటే ఇక్కడ ఫాదర్స్ నేమ్ వచ్చేసి ఇక్కడ ఏదైతే రెడ్ కలర్లో స్టార్ మార్క్స్లో ఉన్నావో అవి ప్రతిదీ మీరు ఫిల్ చేయాలి. Father's name, mother's name, gender, category, అలాగే మ్యారిటల్ స్టాటస్, నేషనాలిటీ, తర్వాత మదర్ టంగ్, తర్వాత ఏదైతే మీరు ప్రూఫ్ ఇస్తున్నారో ఆ ప్రూఫ్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. Passport, voter I D, Aadhaar, PAN, service I D అని చెప్పి మనకి ఇలా మెన్షన్ చేశారు. జస్ట్ ఆధార్ని సెలెక్ట్ చేసి ఆధార్ నంబర్ ఎంట్రీ చేయండి. దాని తర్వాత మనకి ఇక్కడ presently employed at I I T Bhubaneswar అని ఉంది. మీరు ఆల్రెడీ ఎంప్లాయ్ అయితే ఇక్కడ ఎస్ అని టిక్ చేయండి. లేదు అని అనుకుంటే నో అని సెలెక్ట్ చేయండి. ఆల్మోస్ట్ అందరూ నో అనే సెలెక్ట్ చేయండి. ఇవి మూడు కూడా మీరు నో అనే సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ అడ్రస్ డీటెయిల్ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఈ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత ఆల్టర్నేటివ్ మొబైల్ నంబర్ అడుగుతుంది. అలాగే ఈ యొక్క ఈమెయిల్ ఐడి అడుగుతుంది. నెక్స్ట్ ప్లేస్ ఆఫ్ బర్త్, తర్వాత వచ్చేసి స్టేట్, ఇక్కడ స్పెషల్ కేటగిరీ మీరు కనుక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ అని టిక్ చేయండి. లేదంటే మీరు బెంచ్ మార్క్ డిజబిలిటీ అని ఉంటే కనుక మీరు ఎస్ అని టిక్ చేయండి, లేదంటే నో అని టిక్ చేసి నెక్స్ట్ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ ఈ విధంగా అయితే నెక్స్ట్ ప్రాసెస్కి అయితే మూవ్ అవుతారు. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ మీకు ఇందులో చూపించడం అనేది జరుగుతుంది. డైరెక్ట్ ఇలా సేవ్ అని నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ వెళ్ళిపోతుంది. Do you want to save your personal profile అంటుంది. ఓకే అని చెప్పేసి ఇలా మీరు సేవ్ చేసేసి నెక్స్ట్ స్టెప్కి అయితే మీరు మూవ్ అవుతారు. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇస్తేనే మీరు ముందుకెళ్తారు. జస్ట్ నేను మీకు ఇవి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ యాడ్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, మీకు ఇంకేమన్నా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఏమన్నా ఉంటే ఇందులో యాడ్ చేయండి. లేదు మనం టెన్తే చదివినాము అంటే టెన్త్ మాత్రమే యాడ్ చేయండి. వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే యాడ్ చేయండి, లేదంటే నెక్స్ట్ మూవ్ అయిపోవచ్చు. అడిషనల్ రిమార్క్స్ ఏమన్నా ఉంటే యాడ్ చేయండి, లేదంటే వదిలేసేయండి. స్పెషల్ క్వాలిఫికేషన్ ఆర్ ఎక్స్పీరియన్స్, మీకు ఈ యొక్క టెన్త్ ఇంటర్తో పాటు ఏదైనా క్వాలిఫికేషన్ ఉందా? కొంతమంది టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేస్తారు. ఐటీఐ అనేది కూడా ఇక్కడ ఇందులో మెన్షన్ చేయొచ్చు. దాని తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తే మనకు అప్లోడ్ డాక్యుమెంట్స్ అని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడనే చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్లోడ్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు కరెక్ట్ సైజులో మీరైతే ప్రతిదీ సపరేట్గా డాక్యుమెంట్ స్కాన్ చేసి మన మెయిల్ ఐడిలో పెట్టుకోవాలి. లేదు మీ యొక్క బయట మీ సేవ ఆన్లైన్ సెంటర్కు వెళ్తే వాళ్ళు స్కాన్ చేసి వాళ్ళు అప్లోడ్ చేసేటప్పుడు ఆ యొక్క డాక్యుమెంట్స్ మీ మెయిల్ ఐడి కూడా సెండ్ చేయమని చెప్పండి. నెక్స్ట్ ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు ఆ యొక్క డాక్యుమెంట్స్ యూజ్ అవుతాయి కాబట్టి three twenty into two forty పిక్సెల్లో ఉండాలి. సైజ్ వచ్చేసి థర్టీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యన మన ఫోటో ఉండాలి. సిగ్నేచర్ వచ్చేసి నైంటీ ఇంటూ టూ ఫార్టీ పిక్సెల్లో ఉండాలి. సైజ్ వచ్చేసి టెన్ టు ఫిఫ్టీ కేబీ మధ్యన ఉండాలి. ఈ విధంగా ఉంటేనే అప్లోడ్ అవుతుంది. ఇక్కడ ప్రోగ్రెస్ అని పడుతుంది, పక్కన ప్రివ్యూ అని మీకు ఫోటో ఇంకా సిగ్నేచర్ కనిపిస్తుంది. ప్రతి డాక్యుమెంట్ని మనం సపరేట్గా ఇందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ప్రివ్యూ అండ్ ఫైనల్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ప్రివ్యూ అండ్ ఫైనల్ ఆప్షన్లో మీరు డైరెక్ట్గా ఏమేమి అప్లోడ్ చేశారు, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని మొత్తం చెక్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ ఫైనల్ సబ్మిట్ అయితే చేసుకోవాలి. ఇలా చేస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఏమైనా ఎర్రర్స్ ఉన్న ఫైనల్ సబ్మిట్లో మీకు చూపించడం జరుగుతుంది. మళ్ళీ మీరు బ్యాక్ వచ్చి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా అయితే మీరు మీ మొబైల్లో చాలా ఈజీగా అప్లోడ్ చేసుకోవాలి. జస్ట్ మీరు డాక్యుమెంట్స్, మీ ఫోటో, సిగ్నేచర్, స్కానెడ్ కాపీస్ మీ దగ్గర ఉంటే మీ మొబైల్ ద్వారా మీరే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క ఫైనల్ సబ్మిట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క S C, S T, B C, O B C, P W D వాళ్ళైతేనేమో ఎలాంటి ఎగ్జామినేషన్ ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. వేరే కేటగిరీకి చెందిన వాళ్ళైతే అక్కడే మీరు ఎగ్జామినేషన్ ఫీజు అనేది పే చేసి డైరెక్ట్ సబ్మిట్ చేయాలి. ఇది నెక్స్ట్ మనకి ఈ యొక్క మల్టీ టాస్కింగ్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలని మొత్తం ప్రాసెస్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నాకు వచ్చేసి ఇక్కడ వరకే నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే డాక్యుమెంట్స్ అనేటివి నా దగ్గర ప్రజెంట్ లేవు కాబట్టి నేను మీతో ఇక్కడ వరకే చెప్తున్నాను. ప్రివ్యూ ఫైనల్ సబ్మిట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, మీరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసి మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. ఓకేనా? Thank you for watching friends. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అయిందని అనుకుంటున్నా. ఇన్ఫర్మేషన్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మరొక కొత్త జాబ్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you for watching. నేను మీ రమేష్, Jobs in telugu.